పోలీస్ అంటే క్రమశిక్షణ, పోలీస్ యూనిఫామ్ ఒక పవర్. విజయనగరం జిల్లా ఎస్పీ డైనమిక్ ఐపీఎస్ వకుల్ జిందాల్ వ్యాఖ్య. పోలీస్ అంటే క్రమశిక్షణకి మారుపేరని, పోలీస్ యూనిఫామ్ ఒక పవర్ అని విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ పేర్కొన్నారు. ఎన్నో బాధలతోటి పోలీస్ స్టేషన్కి వచ్చే బాధితుల సమస్యల్ని మంచి మనసుతోటి వినాల్సిన బాధ్యత పోలీసులపై ఉందని వకుల్ జిందాల్ అన్నారు.
ఉంటారు, క్రమశిక్షణలో ఉంటారు.
సమాజంలో పోలీసులు ఎంతో కీలకమైన పాత్ర పోషిస్తున్నారని, ప్రతి పోలీస్ సమాజం పట్ల బాధ్యతగా క్రమశిక్షణగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ పేర్కొన్నారు.
పోలీస్ వాళ్ళు ఎప్పుడు కూడా ఒక మర్యాదతో ఉంటారు, డిసిప్లిన్తో ఉండాలి. ఏ డ్యూటీ ఇచ్చినా పోలీస్ అంటే డిసిప్లిన్, పోలీస్ అంటే క్రమశిక్షణలో ఉండాల. పోలీస్కి ఒక యూనిఫామ్ ఇవ్వడం జరిగింది. ఆ యూనిఫామే మన పవర్, ఆ యూనిఫామే మన ఐడెంటిటీ. సో యూనిఫామ్తో యూనిఫామ్డ్ పర్సన్తో ఎవరు అందరూ కూడా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే అందరూ కూడా డిసిప్లిన్లో ఉంటారు, క్రమశిక్షణలో ఉంటారు. పోలీస్ వాళ్ళు ఎప్పుడు కూడా ఒక మర్యాదతో ఉండాలి, డిసిప్లిన్తో ఉండాలి. ఏ డ్యూటీ ఇచ్చినా అది డెడికేషన్తో, కమిట్మెంట్తో చేసుకోవాలి. ఏ టైం ఇచ్చినా ఆ టైంకి హాజరవ్వాలి, పంక్చువాలిటీతో పని చేసుకోవాలి. దాన్నే పోలీస్ వాళ్ళు పోలీస్ మ్యాన్ అంటారు. ఇట్లాంటి మనం అన్నీ ఫాలో చేస్తేనే మన గౌరవం ఉంటుంది, సొసైటీలో మన ప్లేస్ ఉంటుంది. సో మనం యాజ్ పోలీస్ మ్యాన్ మనం చాలా చాలా ఇంపార్టెంట్ డ్యూటీ సొసైటీలో చేస్తాం.